ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా పెన్షన్ పెట్టుకోవడానికి ఈ నెలలో వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరించనుంది. కావున పెన్షన్దారులకు ఏమేం డాక్యుమెంట్లు కావాలో ఈ కింద తెలియజేయబడినది. వాటి ప్రకారంగా రెడీ చేసుకోవాలి. కొత్తగా వృద్ధాప్యం పెన్షన్ పెట్టుకోవాలనుకున్న వారందరూ ఈ క్రింద డాక్యుమెంట్ రెడీ చేసుకోవాలి. 1. ఫోన్ నంబర్ లింక్ అయిన ఆధార్ card. 2. Ration card. 3. Current bill. 4. Income certificate. 5. Caste certificate మరియు ఆధార్ హిస్టరీ. కొత్తగా వికలాంగులు పెన్షన్ పెట్టుకోవాలనుకున్న వారందరూ ఈ క్రింద డాక్యుమెంట్ రెడీ చేసుకోవాలి. 1. ఫోన్ నంబర్ లింక్ అయిన ఆధార్ card. 2. Ration card. 3. Current bill. 4. Income certificate. 5. Caste certificate. 6. వికలాంగుల సర్టిఫికేట్ మరియు ఆధార్ హిస్టరీ. కొత్తగా వితంతువు పెన్షన్ పెట్టుకోవాలనుకున్నవారు ఈ క్రింద డాక్యుమెంట్ రెడీ చేసుకోవాలి. 1. ఫోన్ నంబర్ లింక్ అయిన ఆధార్ card. 2. Ration card. 3. Current bill. 4. Income certificate. 5. Caste certificate. 6. భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ మరియు ఆధార్ హిస్టరీ. ఇన్కమ్ మరియు కాస్ట్ సర్టిఫికేట్స్ అనేవి మన ఊరు గ్రామ పంచాయతీలో చేస్తారు. వీటికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఎవరికి పెన్షన్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళవి. 1. 2 ఆధార్ card xerox. 2. 2 ration card xerox. 3. మీ ఇంటి పేరు గల స్కూల్ టీసీ మరియు అప్లికేషన్స్.